హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. pm kisan 17వ విడత సాయానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. మనకు ప్రతి సంవత్సరం pm kisan పథకం ద్వారా పంట వేసిన ప్రతి రైతుకు పెట్టుబడి సాయం కింద ప్రతి విడతలో 2000 రూపాయల చొప్పున, అంటే ప్రతి 4 నెలలకి ఒకసారి 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలు అయితే విడుదల చేస్తోంది. అయితే ఇప్పటివరకు 16 విడతల సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేయగా, తాజాగా 16 విడత సాయాన్ని ఫిబ్రవరి 28వ తేదీన అయితే విడుదల చేయడం జరిగింది. అయితే 17వ విడత సాయానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అనేది రావడంతో పాటు రైతులందరికీ మరొక అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ప్రస్తుత 17వ విడత సాయానికి సంబంధించి ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి అనేది రావడంతో జూన్ నెలలో 17 విడత సాయాన్ని విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. మనకు ప్రతి 4 నెలలకి ఒకసారి పేమెంట్ అనేది విడుదల చేస్తారు కాబట్టి మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ 4 నెలలకి సంబంధించి చివరిలో జూన్ నెల మొదటి వారంలో ఈ యొక్క పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అంటే మనకు ఎన్నికలకు సంబంధించి ప్రస్తుతం ఎన్నికలు అనేది వచ్చే నెల 13వ తేదీ జరుగుతాయి కాబట్టి ఆ తర్వాత జూన్ 4వ తేదీన ఎన్నికల ఫలితాలు అనేది విడుదలవుతాయి కాబట్టి ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత ఏ క్షణమైనా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది 17 విడత సాయం కింద విడుదల చేసేదానికి అవకాశం ఉంది. అయితే రైతులందరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన ఈకేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. అంటే పంట వేసిన రైతు ఎవరైతే ఉన్నారో pm kisan వెబ్సైట్ లో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు ఉన్నారో వారికి మాత్రమే pm kisan సాయాన్ని అయితే అందజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా pm kisan వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతు పేరు, అలాగే pm kisan కి సంబంధించిన రైతుకి సంబంధించి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, pm kisan లో రిజిస్ట్రేషన్ చేసిన పంటకు సంబంధించిన అంటే పంట పొలాలకు సంబంధించిన పాస్బుక్ లోని వివరాలు అన్ని ఒకే వ్యక్తి ఉన్నప్పుడు మాత్రమే పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అయితే అధిక మొత్తంలో డూప్లికేట్ పేర్లు అనేది క్రియేట్ అనేది చేసి అధిక మొత్తంలో లబ్ధి పొందినట్లు అధిక మొత్తంలో కంప్లైంట్ అనేది రావడంతో తప్పనిసరిగా లబ్ధిదారులందరూ ఓటీపీ బేస్డ్ కానీ లేదా బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడంతో pm kisan వెబ్సైట్ లో కొన్ని కీలక మార్పులు అయితే చేయబోతుంది. ప్రస్తుతం pm kisan వెబ్సైట్ అనేది పూర్తిగా నిలిపేయడం జరిగింది కాబట్టి ఎవరైనా సరే మీరు ఈకేవైసీ చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు నేను మీకు కొత్తగా ఒక లింక్ అయితే అందజేస్తాను. ఇక్కడ ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ మీరు చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డుకు మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లయితే ఇక్కడ మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు pm kisan వెబ్సైట్ లో ఈకేవైసీ కనుక అయి ఉన్నట్లయితే ఆల్రెడీ ఈకేవైసీ డన్ లేకపోతే సక్సెస్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ మీకు ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అనేది అడుగుతుంది. ఆ మొబైల్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అనేది అవుతుంది. ఒకవేళ మీకు ఆధార్ నంబర్కు మొబైల్ నంబర్ లింక్ అనేది కాకపోయినా కూడా మీరు డైరెక్ట్ గా మీ సేవా కేంద్రాలకు కానీ లేదా సిఎస్సి సెంటర్లకు కనుక వెళ్ళినట్లయితే మీరు బయోమెట్రిక్ అంటే మీ యొక్క వేలుముద్ర అనేది వేసిన తర్వాత మీరు ఈకేవైసీ కూడా చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఇంకెవరైనా సరే ఆధార్కు మొబైల్ నంబర్ లింక్ అనేది కాకపోయినట్లయితే వెంటనే లింక్ అనేది చేసుకొని ఈ నెల చివరాఖరు లోపల ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే pm kisan పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోలేదో అటువంటి వారందరూ చేసుకున్నట్లయితే వారందరికీ పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే తప్పనిసరిగా వారందరికీ సంబంధించిన పంట పొలాలకు కూడా ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నప్పుడు మాత్రమే అటువంటి వారందరికీ పేమెంట్ అనేది అయితే రావడం జరుగుతుంది.